తెలంగాణలో ప్రకటించిన 6 గ్యారంటీ స్కీమ్లలో మరో 2 పథకాల అమలుకు చర్యలు చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. గృహ జ్యోతి పథకంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల లోపు గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ను అందించేందుకు ప్రక్రియ చేపట్టింది సర్కార్. దీనిపైన ఆయా శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేపట్టి లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. ఇప్పటికే విద్యుత్ శాఖ సిబ్బంది ఇంటింటికి వెళ్లి మీటర్ రీడింగ్ను పరిశీలిస్తూ గత సంవత్సరంలో 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారుల వివరాలు సేకరిస్తున్నారు. ఇంటి యజమానులతో పాటు అద్దెకున్న వారికి వర్తించేలా ప్రక్రియ కొనసాగుతోంది. 6 గ్యారంటీ స్కీమ్లలో మరో 2 పథకాలు అమల్లోకి రానున్నాయి. ఇప్పటికే తెలంగాణ సర్కార్ కేబినెట్ సమావేశంలో ఆమోదం పొందగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. గృహ జ్యోతి పథకంలో 200 యూనిట్ల లోపు గృహ విద్యుత్ వినియోగదారులకు ఉచిత విద్యుత్ అందించేందుకు చర్యలు చేపట్టారు. వైట్ రేషన్ కార్డుతో పాటు గత సంవత్సరం మొత్తంలో నెలకు 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకున్న వారికి ఈ స్కీమ్ వర్తించనుంది. karimnagar జిల్లాలో ట్రాన్స్కో సిబ్బంది ఇంటింటి సర్వే చేపట్టారు. విద్యుత్ ఎస్ఈ ఆదేశాల మేరకు పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో బిల్లింగ్ సిబ్బంది మీటర్ రీడింగ్ను పరిశీలిస్తూ వివరాలు సేకరిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయా ప్రాంతాల్లో చేపట్టిన సర్వే నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఇంటింటి సర్వే ఆధారంగా లబ్ధిదారులకు ఉచిత విద్యుత్ స్కీమ్ వర్తించే అవకాశాలు ఉన్నాయి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం గృహ జ్యోతి పథకం కింద 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. నెలకు 800, 900, 1500 ఇట్లా వచ్చింది ఇన్ని రోజులు. తక్కువ చేసినందుకు మాకు సంతోషంగా ఉన్నది. మేము కష్టం చేసి బతికిన వాళ్ళమే. ఎప్పటి కరెంటు బిల్లు కట్టలేక ఈ 10 సంవత్సరాల ఉంది మస్తు ఇబ్బంది అయింది. బాగా 2000 1800 వచ్చింది అప్పుడు సమ్మర్లో 4 నెలలు 5 నెలలు అయితే మాకు చాలా సంతోషంగానే ఉంటుంది ఇక ఇప్పటి నుంచి అయితే. ఇక ఆయన మాకు అనుకున్నట్టుగా చేస్తే చాలు ఇక.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత 6 పథకాలలో భాగంగా గృహ జ్యోతి కార్యక్రమంలో మేము కన్జ్యూమర్ల వద్దకు వెళ్తున్నాము. వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళు Aadhaar card, ration card, food security card, phone number మీటర్ల వద్ద రాసి పెట్టమని చెప్తున్నాం. వాళ్ళు ఒకవేళ లేకున్నా కూడా వాళ్ళ ఉన్న వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని మా డాటా అప్డేట్ చేసుకొని వాళ్ళకు బిల్లు ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క కన్జ్యూమరు మాకు ఈ విషయంలో విద్యుత్ సంస్థకు సహకరించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా స్పాట్ బిల్లరు, మా మీటర్ రీడరు మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు మీరు వారికి చూపించమని అడిగేటువంటి Aadhaar card, food security card చూపించి సహకరించగలరని తెలియజేస్తున్నాను. ప్రాసెస్ మనకు డిపార్ట్మెంటు ఇచ్చినటువంటి సాఫ్ట్వేర్ ద్వారా కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళి వారికి సంబంధించిన Aadhaar card, food security card collect చేసుకొని ఆన్లైన్లో అందులో ఎంటర్ చేయడం జరుగుతుంది. అర్హులైన అభ్యర్థులకు ఉచిత పథకం 200 యూనిట్లు వారికి చెందుతుంది. లబ్ధిదారులకు 200 యూనిట్ల వరకు ఫ్రీగా సప్లై ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఇందులో ఏంటంటే ఎవరైనా రెంటాలు వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ పథకము లబ్ధి లభిస్తుంది. ఓనరు ఇట్టి విషయంలో ఏమి చింత చెందాల్సిన అవసరం లేదు. ఓనర్ పేరు మార్పు జరగది. ఎవరైతే రెంట్కుంటారో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళది food security card number enter చేసి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇటు విషయంలో ఓనర్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది అతి త్వరలోనే అయిపోతుంది. ఈ అంత డాటా తీసుకున్న తర్వాత గవర్నమెంట్ ఏ రోజు చెప్తే ఆ రోజు నుంచి అమల్లోకి వస్తుంది.
karimnagar జిల్లాలో 2,77,999 వైట్ రేషన్ కార్డులున్నాయి. ఇందులో సుమారు 1,70,380లకు గృహ జ్యోతి కింద ఉచిత విద్యుత్ స్కీమ్ వర్తించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ప్రక్రియ త్వరలో పూర్తయి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. దీనిపై ఉన్నతాధికారుల నుండి క్లారిటీ రావాల్సి ఉంది. వైట్ రేషన్ కార్డు ప్రాతిపదికన గ్యారంటీ స్కీమ్లు వర్తింపచేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో తెల్ల కార్డు లేని పేద కుటుంబాల పరిస్థితి ఏంటనే దానిపైన స్పష్టత రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు పంపిణీ చేసి ప్రభుత్వ స్కీమ్లు వర్తింపచేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇస్తుందా లేదా అనేది వేచి చూడాలి.